తర్వాత 10ంటికి రమ్మన్నాడు, 12ంటికి రమ్మన్నాడు, చివరికి ఇంటికి పోయే సమయం 4ంటికి కూడా ఒకరు పనికొచ్చాడండి. 9 గంటలకు వచ్చిన వానికి ఎంత ఇస్తానన్నాడో అంతే ఇచ్చాడు. కానీ 4 గంటలకు కూడా వచ్చిన వాడిని కూడా అంతే ఇచ్చాడు. మరి ఇప్పుడు 9 గంటలకు వచ్చినడికి ఏమైతుంది? ఎందుకు? నీ సొమ్ము ఏమైనా పోయిందా? నీ సొమ్ము ఏమైనా పోయిందా? ఎందుకు వాడి మీద ఈర్ష్య? నువ్వు 9 గంటలకు వచ్చి 5 గంటలకు పని చేస్తే 5 రూపాయలు నీకు ఇస్తాను, తీర్మానం ప్రకారం నీ 500 నీకు ఇచ్చాడు కదా, నీ కూలి నీకు ఇచ్చాడు కదా, ఎదుటి వాడి మీద నీకు ఎందుకు ఈర్ష్య? ఎందుకు ఎదుటి వాడి మీద నీకు ఎందుకు పగ? వానికి ఎంత ఇస్తే నీకెందుకు? ప్రియులారా, నాకెంత ఇచ్చింది ముఖ్యం కాదు, నేను ఎట్లా ఉన్నది ముఖ్యం కాదు, పక్కంటోడు ఎలా ఉన్నదో ముఖ్యం అన్నట్టుగా బ్రతుకుతున్నారు ఈనాడు సమాజం. అందుకోసమే అక్కడ ఆహాబు విషయంలో కూడా మనం చూసినట్టయితే ఆయన కూడా పశ్చాత్తాపడి చక్కగా బట్టలు చింపుకుంటున్నాడు. అమోరీయుల ఆచార ప్రకారంగా నివసించిన వాడు నాబోతుని ప్రియులారా, అబద్ధ సాక్ష్యం చేత, పనికి మాలిన వారి సాక్ష్యం చేత చంపించిన వాడు పశ్చాత్తాపడితే క్షమించుటకు సంసిద్ధుడు మన ప్రభు. ఆమేన్, హల్లెలూయా. అదే ఏలియా అంటున్న మాట ఏంటంటే, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించడం చూసితివా?
నాకు భయపడి
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించడం చేత
అతడు అపాయం అతని కాలము
ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలముందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పిస్తా.
అతని కుమారుని కాలము.
సమాధానం కలుగుతుంది నీ బ్రతుకు కాలంలో. నువ్వు బ్రతుకు దినములో నీకు సమాధానం కలుగుతుంది నీవు దేవుని వైపు తిరిగితే. నా భగవాన్ చెప్పేసి ఒక ప్రవక్తను పట్టుకొని పలికిన వాడు ఎప్పుడైతే పశ్చాత్తాపడి తన వస్త్రాలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఆ గోనె పట్ట మీద పరుండి వేకుల పడి ప్రార్థిస్తే దేవుడు ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఆ ప్రవక్తతో మాట్లాడుతున్నాడు, సమాధానం కలుగుతుంది తన కాలంలో. మీ కాలంలో మీకు సమాధానం కలిగే రీతిగా మనం పశ్చాత్తాపడి ప్రార్థించే వారుగా ఉండాలి. తన వస్త్రమును చింపుకున్నట్టుగా ప్రియులారా, మన యొక్క హృదయమును చింపుకునే వారుగా ఉండాలి. మన పనులు మనం చేస్తూనే ఉంటాం. ప్రార్థన అంటే చాలండి, మన పనులు అయితేనే ఉంటాయి, ప్రార్థన నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రార్థన చేస్తూ దిక్కులు లేసి ఉరుకుతా ఉంటుంటారు కొంతమంది అయితే, వారికి అంత ఎట్లుంటుందో తెలియదు కానీ ప్రార్థన అంటే భయం పోయింది. టీవీలో వాళ్ళు ఎవరు ప్రార్థన చేస్తున్నారు సైలెంట్గా ఉండడానికి మేము ఇష్టపడుతుంటాం.
ప్రార్థన అంటే చాలు దిక్కులు వేసుకుని నడుస్తుంటారు. ఎంత భక్తం యువతడు కళ్ళు మూసుకుని అవతలుడు కూడా మూసుకున్నాడు అనుకుంటుంటారేమో. అది కాదు పిల్ల, మన హృదయం చింపుకోవాలి, మన ప్రభుతో కనెక్ట్ కావాలి. ఆ ప్రార్థన దేవుడి సరి నుండి దేవుడి యొక్క వాక్కు ప్రత్యక్షమై దేవుడు నీతో నాతో మాట్లాడి సమాధానపరిచే వాక్కు దేవుడు పంపిస్తూ ఉంటుంటాడు. అంతేకాని పెదాలతో ప్రార్థన చేసి వానికి గట్ట సైగ చేసుకుంటే ప్రార్థన చేస్తుంది, అద్దేరా అంటే నేను ప్రార్థన చేస్తుంటా, ఇద్దేరా అంటుంటా ప్రార్థన చేస్తుంటా. నోటితో కాదు, హృదయంతో ప్రార్థించాలి. మన హృదయం చింపుకోవాలి, కన్నీరు కార్చాలి, పశ్చాత్తాపడాలి. అప్పుడు ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే అంత కర్కశుడైన అహాబు లాంటి వాడు లేడు అని సాక్ష్యం పలికినప్పటికీ ఆయన పశ్చాత్తాపడితే ప్రియులారా అహాబు మాట దేవుడు విన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన కాలంలో సమాధానం కలిగింది. తర్వాత తన కుమార కాలంలో నేను శిక్షిస్తా, అది వేరే కథగా మనం మాట్లాడడం మనం చూస్తుంటున్నాం. అలాగే రెండో గ్రంథంలోకి వస్తే, రాజు రెండో గ్రంథంలో మనందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఆహాబేమో క్యారెక్టర్ లేని వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ హిజ్కియా విషయంలో మనం చూస్తే ఆ 5వ వచనం నుండి 18వ అధ్యాయంలో, 18వ అధ్యాయం 5వ వచనంలో అతడు ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు. అతడు ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులు అతని పూర్వీకులను రాజులను అతనితో సమానమైన వాడు ఒక్కడు కూడా లేడు. ఆమేన్. హల్లెలూయా. ఎంతటి విశ్వాసం! అతనితో సమానమైన వాడు లేడని చెప్పేసి వ్రాయబడుతున్న విశ్వాసం. అతను ఉంచిన విశ్వాసం ఎంతదంటే అతనికి సమానమైన వాడు లేడు. ఎంత గొప్ప విశ్వాసం దేవుని. అంతేకాదు, కిందికి వస్తే
అతడు యెహోవాతో హత్తుకొని
దేవునితో హత్తుకునేవాడు. విశ్వాసం ఉంచడమే కాదు, దేవునితో హత్తుకునేవాడు.
ఆయనను వెంబడించుటలో
హత్తుకోవడమే కాదు, వెంబడించేవాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని యందు మన విశ్వాసం ఉంచాలి, దేవుని హత్తుకోవాలి, దేవుని వెంబడించేవారుగా ఉండాలి. ఎందుకంటే నేను నమ్మిన కొత్తలో దేవుడు అంటారు, ప్రభు యొక్క వాక్యం కోసం పని కోసము పరిగెడుతుంటే అదే ఇబ్బంది అయితే ఆ ఇంటికాడ ఎక్కువ మంది అయితేనేమో మీరు ఉండండి ఉండండి అంటే వారు అన్నం పెట్టకపోయినా బాధ లేక మేము బయట ఉండైనా వాక్యం వింటాం. మా విశ్వాసం. ఇప్పుడేమో అన్నం పెడితేనే అంటే అప్పుడు నమ్మి నమ్మక కొంతమంది నమ్ముతూ ఉంటుంటే, మేము ఎక్కువ మంది ఉంటే ఎంతమంది పెడతారు, వాళ్ళు పెట్టలేక మొహమాట పడి వాడు ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి మాకు మేము అనుకునేవారు. వారు ఎంత ఇబ్బంది పడ్డారు మాకు తెలియదు, కానీ ప్రియులారా మాకు మేము అనుకునేవారు. అయినను అక్కడ జరిగే ప్రార్థనలో ఉండాలి. ఆ కుటుంబం కోసం మేము కూడా చిన్న ప్రార్థన చేయాలి. ఆ కుటుంబంతో కలిసి మాట్లాడుతున్న మాటలు మేము కూడా వినాలని చెప్పేసి ఆశతో పరిగెత్తేవారు. పచ్చిమిరపకాయల కారం దంచి కొడుతుంటే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయండి వారు పెట్టిన ఆహారం. ఆయన అటువంటి ప్రాంతాలు మేము వదిలిపెట్టలేదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడమే కాదు, దేవుని హత్తుకునే వారు ఉండాలి. దేవుని హత్తుకోమని చెప్పడమే కాదు, వెంబడించే వారుగా ఉండాలి. ఎక్కడైతే బాధపడుతూ ఉన్నారో, ఎక్కడైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే నిరీక్షణ లేకుండా దుఃఖంతో బాధపడుతూ ఉన్నారో వారిని ఆదరించుటకు ఒక రాయబారిగా నువ్వు ముందుకు వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, ఒక రాయబారిగా నువ్వు ముందుకు వెళ్ళి వారిని ఓదార్చే బిడ్డగా ఉండాలి. ఆ ఓదార్చిన సమయమే ఒకానొక సమయము దేవుని దగ్గర నిన్ను ఆకర్షిస్తుంది. ఆపద ఉందన్నప్పుడు ఆదరించేటప్పుడు ఒక్కడు కనపడలేదు, కానీ నాకు కోసిండ్ర బాబంటే పెట్టినట్టు కనిపిస్తారు. ఈనాడు వ్యవస్థ అలా తయారైపోయింది. వాడు ఆపదలో ఉన్నప్పుడు ఆదరించి వాడు ఒక్కడు కూడా ఉండడు. ఈనాడు ఒకరికొకరు ఆదరించుకునే పరిస్థితి లేదు, ఆదరించుకోలేదు, కనీసం పలకరించే పరిస్థితి లేదు. ఎలా ఉన్నారు ఏంటని ఎవరికి వారే బిజీ బిజీ అయిపోయినారు. సెల్లు లోకం, టీవీ లోకం, వారి వారి లోకమే దేవుని పెట్టాలా. కాబట్టి దేవుని యందు మనం విశ్వాసం ఉంచేవారు ఉండాలి. విశ్వాసం ఉంచడమే కాదు, హత్తుకునే వారు ఉండాలి. హత్తుకోవడమే కాదు, ఎలా ఉండాలంట?
వెంబడించు.
వెంబడించే వారుగా ఉండాలి. అలాగే హిజ్కియా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చదవండి కిందికి వస్తే,
వెనుక తీయక
ఏ మాత్రం వెనక తీయొద్దు.
ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను
అతడు యెహోవాకు హత్తుకొని ఆయన వెంబడించుకుని వెనక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ కైకొనేవారు ఉండాలి.
ఆయన
వాక్యాన్ని కైకొనాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని ప్రేరేపించాలి, వాక్యాన్ని ప్రకటించాలి. ఆ వాక్యం తప్ప మిగతా అన్నీ ఉంటాయి మన స్టోరీలో, మనం మాట్లాడే మాటల్లో. ఒక గంట సేపు మాట్లాడుతున్నామంటే ఆ వాక్యం తప్ప అన్నీ ఉంటాయి. వారి స్టోరీ, ఈ స్టోరీ, ఈయన స్టోరీ, ఆ స్టోరీ చెప్తేనే మనకి టైం పాస్ అవుతుందండి.
అదే వాక్యం చెప్తే పరా ఒక యవనస్తుడు కూడా కనపడడు, ఒక విశ్వాసం కూడా కనపడడు. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు అన్నట్టుగా పోతారు. దేవుని యొక్క ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాక్యానికి మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా దేనికి ప్రాముఖ్యత ఇచ్చినా అది నిష్ప్రయోజనము. గొప్ప గొప్ప విజయాలు కావాలంటే దేవుని విశ్వాసం ఉంచేవారుగా, హత్తుకునేవారుగా, వెంబడించేవారుగా, వాక్యాన్ని గైకొనే వారుగా ఉండాలి. అలా హిజ్కియా ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇంకా ముందుకు వస్తే చదవండి, ఇంకా ముందుకు వచ్చాం.
కావున యెహోవా అతనికి తోడుగా
కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈలాగ నువ్వు ఉంటే నీకు దేవుడు తోడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, తాను వెళ్ళిన చోట ఎల్లా, మనం వెళ్ళిన ప్రతి చోట మనకు విజయం కలగాలి అంటే, మనం పోయిన చోట మనకు విజయం కలగాలి అంటే, ప్రియులారా, మన శత్రువుకు అపజయం కలగాలి అంటే మనం దేవుని ఏం చేయాలట? విశ్వాసం ఉంచేవారుగా, రెండవది హత్తుకునే వారముగా, మూడవది వెంబడించే వారముగా, నాలుగవది వాక్యాన్ని గైకొనే వారముగా ఉండాలి. విశ్వాసం ఉంచాలి, హత్తుకోవాలి, వెంబడించాలి, వాక్యాన్ని గైకొనాలి. అప్పుడు దేవుడు నీతో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాడు దేవుడు. నీవు ఎక్కడికి వెళితే అక్కడ నీకు తోడుగా ఉంటాడు, అక్కడ నీకు విజయం ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అతడు జయము పొందెను. అతడు అష్షూరు రాజులకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. ప్రియులారా, మరియు గాజా పట్టణము వరకు, గాజా పట్టణం వరకు, ఈనాడు కూడా గాజా పట్టణము అక్షరార్థంగా చూస్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా గాజా పట్టణము దేవుని పిల్లల్ని హింసించడం మనం చూస్తుంటున్నాం. గాజా పట్టణం గురించి మరలా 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 ధ్యానం చేస్తూ ఉన్నాం. క్రీస్తు పూర్వం రాయబడిన మాటలు దేవుని బిడ్డారా, క్రీస్తు పూర్వం రాయబడిన మాటలు. ఈ యొక్క జూలై 3వ తారీఖు కూడా వాట్సాప్ పెట్టేశారు, ఇక క్రీస్తు సువార్త ప్రకటించబడిన దినం అని చెప్పేసి. ఎందుకంటే థామస్ మన దేశానికి వచ్చి ప్రకటించిన రోజని. ప్రియులారా, 2008 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా మరలా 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 చెప్తున్న సంగతి మరి జ్ఞాపకం చేసుకోండి, ఎందుకు చెప్పబడుతూ ఉన్నామో. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆ గాజా పట్టణం వరకు, దాని సరిహద్దుల వరకు, కాపరుల గుడిసెలు ఎందేమి, ప్రాకారములు గల పట్టణములు ఎందేమి, అంతటను అతడు ఓడిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఓడించే వారంగా ఉంటాం. మనం ఇతరులను ఓడించాలి అంటే, శత్రువును జయించాలి అంటే ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచే వారముగా, హత్తుకునే వారముగా, వెంబడించే వారముగా, వాక్యాన్ని గైకునే వారముగా ఉంటే ఆయన మనతో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అలాగా ఉన్నప్పుడు రబ్షాకే వాళ్ళు వచ్చినప్పుడు ఏదో డైలాగ్ మొదలుతుంటే దేవుడు బిడ్డలారా, హిజ్కియా మరలా ఏం చేశాడంటే ప్రార్థన చేయడం ప్రారంభించాడు. 4వ వచనం చూడండి, 19వ అధ్యాయంలో ఫస్ట్ చూసినా కానీ, హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి,
గృహ నిర్వాహకుడైన ఎల్యాకీము
రండి రండి, నాలుగో వచనం కిందికి రండి. నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటల బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో కాబట్టి నిలిచిన శేషం వరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయుము. రాజైన హిజ్కియా సేవకులు యెషయా దగ్గర రాగా యెషయా వారితో అంటున్నాడు.
మీ యజమానునికి ఈ మాట తెలియజేయండి. యెహోవా సెలవిచ్చినది
అలా యెహోవా సెలవిచ్చింది ఏమనగా, అష్షూరు రాజు పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు.
నీవు వినిన
ఎవడైనా సరే దూషిస్తే మనం భయపడవద్దు. ఎవడైనా సరే హింసిస్తే మనం భయపడవద్దు. ఎవడైనా సరే ఎగతాళి చేస్తే భయపడవద్దు. ఎందుకంటే 5:14 ప్రకారం మత్తయి సువార్తలో పరలోకంలో మన ఫలాలు ఎతకపోతే అంట. అప్పుడు ఏం చేయాలంట? సంతోషించాలంట. ఇది క్రీస్తు సువార్త ప్రేమ సందేశం. ప్రియులారా, ఇక్కడ కూడా ఇక్కడ భయపడద్దు. ఎందుకంటే మన పక్షంగా ఉన్నవాడు మన దేవుడైన యెహోవా, సృష్టికర్త అయిన దేవుడు మన పక్షంగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. నాబోతు కూడా ఉపవాసం ప్రకటించింది, అహాబు ఉపవాసం ప్రకటించింది, హిజ్కియా కూడా ఉపవాసం ప్రకటించాడు. ప్రియులారా, హిజ్కియా ఉపవాసం ఎలా ఉందంటే ప్రియులారా, 34 వచనం చూడండి. 34 వచనం 19లో, నా నిమిత్తం నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణం కాపాడి రక్షించుదును. ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండు పేటలో జొచ్చి 185,000 మందిని హతము చేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దూత బలం చూడండి దేవుని. ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ పని జరుగుతుంది. ఇక్కడ పశ్చాత్తాపడితే దేవుని యొక్క కార్యం చూడండి. 1,85,000 మందిని హతం చేసిండు దేవుని యొక్క దూత. కాబట్టి ఎంత గొప్ప విజయం మన పక్షాన ఉందో జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనతో ఉండాల్సింది విశ్వాసం, మనతో ఉండాల్సింది దేవుని హత్తుకోవటం, మనతో ఉండాల్సింది దేవుని వెంబడించడం, మనతో ఉండవలసింది దేవుని యొక్క వాక్యం. అలాగ ఉంటే దేవుడు మనతో ఉంటాడు. ఇందులో ఏ గుణం మనతో లేకపోయినా ఆయన మనతో ఉండడు. ఇది ఖచ్చితంగా దేవుని బిడ్డ, దేవుని కార్యాలు జరగవు.
కాబట్టి ఈ యొక్క ఉపవాస దినాలు ఎందుకు ప్రాముఖ్యం అంటే, ఇందాక అయ్యగారు చెప్పినట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విశ్వాసం ఉండొచ్చేమో, కానీ ప్రియులారా, ఎవరైతే ఉపవాసం ఉన్నారో వారి యొక్క ప్రార్థనలు అంగీకరించబడుతూ ఉన్నాయి. ఉపవాసం ఉన్న యొక్క దేహాన్ని అణగగొట్టుకుంటే ఆత్మచేత నింపబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ శరీర కోరికలు అంటే, అందుకోసమే ఆత్మ శరీరము ఎలా ఉంటాయంట? విరోధంగా ఉంటాయి. శరీర కోరికలు ఎక్కువైపోతే ఆత్మకార్యంలో మనసు చెప్పింది ఏమి కూడా మనము వినం. కాబట్టి దాన్ని లోపరుచుకొని ప్రభువుకు విధేయులుగా ఉంటే హిజ్కియాకు దేవుడు తోడుగా ఉన్నట్టుగా మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అట్టి కృప దేవాది మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. అందరు తలలు వంచి మోకరించి కళ్ళు మూసుకుందాం. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు దేవా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, ఆమేన్. చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు దేవా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, క్రీస్తు నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచిండుట, కూర్చుండుట లేచిండుట, బాగుగా ఎరిగి ఉన్నావు, చాలా బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు, దేవా బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, సిద్ధపరచువాడా, నన్ను చూచువాడా, సిద్ధపరచువాడా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తుండగా అందరూ మనము ఏకీభవిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, గొప్ప దేవుడా, సజీవుడా, సర్వోన్నతుడా, నీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన బలమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. మమ్ములను మా సంఘాన్ని ప్రభా ప్రేమించి
హల్లెలూయా.
మీరు మాకు ఇచ్చిన ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనను బట్టి స్తోత్రాలు. ఈ మొదటి రోజు ఘనంగా ఉదయకాల సమయంలో, రాత్రికాల సమయంలో అనేకులు నడిపించి పాటల్లో, ప్రార్థనలో, వాక్యంలో, ప్రతి విషయంలో ప్రభా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు వందనాలు.
స్తోత్రం. అవునన్నా,
మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రత్యేకంగా ప్రభా ఆదివారం జరగబోతున్న ఆరాధనలో మీరు తోడుగా ఉండండి.
అవునన్నా,
రేపు జరగబోతున్న ఉపవాస ప్రార్థనలో మీరు తోడుగా ఉండండి.
అవునన్నా, అవునన్నా, స్తోత్రం,
ఈ మొదటి రోజు ఉపవాస ప్రార్థన కూడికలో పాల్గొనని ప్రతి బిడ్డను రేపైనా ప్రభా మీరు నడిపించండి తండ్రి. నిన్ను స్తుతించే కృప వారికి అనుగ్రహించండి.
స్తోత్రం.
నిన్ను ఘనపరిచే కృప వారికి మీరు అనుగ్రహించండి.
అవునన్నా, అవునన్నా.
వారికి మీరు సహాయం చేయండి ప్రభా. నీ సన్నిధిలో గడిపే కృప, నీ సన్నిధిలో ప్రభా తండ్రి నివసించే కృప ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
వాక్యానుసారమైన జీవితాలను మా అందరికీ మీరు అనుగ్రహించండి తండ్రి.
హల్లెలూయా.
నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం.
ఉపవాస ప్రార్థనలో తండ్రి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు స్తోత్రాలు. ప్రత్యేకంగా యవనస్తులను యవనస్తురాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి.
అవునన్నా, అవును ప్రభువా,
లోకం వైపు, పాపం వైపు, లోక ఆశల వైపు చూడక నీ అయ్యా, ఒక గురి కలిగి, గమ్యం కలిగి, పందెం వైపు ఓపికతో పరిగెత్తే కృపను బిడ్డలకు మీరు అనుగ్రహించండి తండ్రి.
యేసయ్యా,
నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ లోకంలో యవనస్తులు భయంకరంగా ఉన్నారు నాయన. ప్రభా, యవనస్తులందరినీ మీరు పట్టుకొనండి నాయన. నీ వైపు ఆకర్షించండి ప్రభా. తండ్రి, నీవే వారికి నీవు వారిని దర్శించండి తండ్రి. వారితో బలంగా మీరు మాట్లాడండి నాయన. సహాయం చేయండి ప్రభా. తండ్రి, సండే స్కూల్ పరిచర్యను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నీకు వందనాలు. పిల్లలందరూ భయంకరంగా తిరుగుతూ ఉన్నారు నాయన. ఆదివారం సండే స్కూల్కి రాకుండా భయంకరంగా లోకంలో తిరుగుతూ ఉన్నారు నాయన. ప్రతి చంటి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నీకు స్తోత్రాలు. చిన్న పిల్లలందరూ ప్రతి ఆదివారం సండే స్కూల్లో ఉందురుగాక. అట్టి కృపను మీరు దయచేయండి అయ్యా. నీతో సహవాసం చేసే కృప బిడ్డలకు అనుగ్రహించండి. పాటలు నేర్చుకునే కృప బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. కంఠస్థ వాక్యాలు నేర్చుకునే కృప బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. చిన్నప్పటి నుండి పరిచర్య చేసే కృప బిడ్డలకు మీరు అనుగ్రహించండి. సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. మందిరం పనులు ఆగిపోయాయి ప్రభా. తండ్రి, నీకు స్తోత్రాలు. మందిరం పనులు తిరిగి పునఃప్రారంభించబడును గాక. అట్టి కృపను మీరు అనుగ్రహించండి. కావలసిన ధనమును, కావలసిన సమస్తమును మందిరం కొరకు మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. చాలా మంది వాగ్దానాలు చేశారయ్యా, చాలా మంది ప్రమాణాలు చేశారయ్యా, చాలా మంది ప్రభా నీ మందిరానికి ధనాన్ని ఇస్తానని మాట ఇచ్చారు నాయన. కానీ ప్రభా, ఇచ్చిన మాటను ప్రభా మర్చిపోయి ప్రభా నీ సన్నిధికి తండ్రి నీ కొందనాలు మందిరానికి ప్రభా ధనాన్ని సమర్పించని వారు చాలా మంది ఉన్నారు నాయన. వారి తీర్మానం వారు గుర్తు చేసుకుందురుగాక ప్రభా. నీ కొందనాలు. వారు నీ సన్నిధిలో మాట ఇచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి మాట వారు జ్ఞాపకం చేసుకుందురుగాక. అట్టి కృపను మీరు అనుగ్రహించండి నాయన. గర్భఫలం లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి గర్భద్వారాలు మీరు తెరవండి నాయన. చక్కనైన స్వాస్థ్యాలను, చక్కనైన బహుమానాలను మీరు అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయండి ప్రభా. దేశంలో ప్రభా, మన భారతదేశంలో ప్రభా, బయట దేశాలలో తండ్రి, ప్రపంచంలో క్రైస్తవుల పరిస్థితి ఘోరంగా ఉంది నాయన. సేవకుల పరిస్థితి ఘోరంగా ఉంది నాయన. మందిరాల పరిస్థితి ఘోరంగా ఉంది నాయన. సహాయం చేయండి ప్రభా. క్రైస్తవులందరికీ క్షేమము కలుగును గాక. మందిరాలకి క్షేమము కలుగును గాక. సేవకులకు క్షేమము కలుగును గాక. క్రైస్తవ సంఘాలకు క్షేమము కలుగును గాక.
మతోన్మాదులందరినీ మీరు రక్షించండి నాయన. నీవు నిజమైన దేవుడు అని ఆ మతోన్మాదులు కూడా తెలుసుకోవాలయ్యా. నీ వైపు తిరగాలి నాయన. సహాయం చేయి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రార్థనలు మీరు ఆలకించండి. మా భారతదేశాన్ని మీరు రక్షించండి అయ్యా. శాంతి సమాధానములతో నింపండి. మా భారతదేశానికి రక్షణ దయచేయండి. సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు. విగ్రహారాధికులను జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. తండ్రి, వారు పూజిస్తున్నవి ప్రభువా వట్టి విగ్రహాలని తెలుసుకొని ప్రభువా, సజీవుడు అయిన దేవుడు నీవని, మృత్యుంజయుడైన దేవుడు నీవని, ప్రాణం పెట్టిన దేవుడు నీవని తెలుసుకొని నీ వైపు తిరుగుటకు, నీ వైపు ఆకర్షింపబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రార్థన ఆలకించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఆదివారం జరగబోతున్న బల్లారాధనలో మీరు తోడుగా ఉండండి. బల్లారాధన కొరకు మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచండి. పరిపూర్ణులుగా చేయండి, సంపూర్ణులుగా చేయండి, పవిత్రులుగా చేయండి, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు. ఇటు ఉపవాస ప్రార్థనను ప్రేమించి వచ్చిన పురుషులను బట్టి, స్త్రీలను బట్టి, యవనస్తులను బట్టి, చిన్నపిల్లలను బట్టి, వృద్ధులను బట్టి నీకు వందనాలు. అందరూ దీవించబడుదురుగాక, అందరూ ఆశీర్వదింపబడుదురుగాక, వారి బలహీనత నుండి విడిపించబడుదురుగాక, వారి సమస్యల నుండి విడిపించబడుదురుగాక, వారి కన్నీటి నుండి విడిపించబడుదురుగాక, నూతనమైన మేలుతో తృప్తిపరచబడి తిరిగి వెళ్ళుదురుగాక. ఈ కృపను అనుగ్రహించమని, సహాయం చేయమని, మా ప్రార్థన ఆలకించమని, వాక్య పరిచర్య చేసిన నీ పిల్లల్ని, నీ దాసుల్ని మీరు బలపరిచి ఇంకా పలు చోట్ల వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. మన ప్రార్థన ఆలకించినందుకు దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన తమ్ముడు రాజు తన యొక్క అమ్మమ్మ గారు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. నిజముగా రెండు కాళ్ళు మరి ఆపరేషన్ జరుగుతుంది. మరి తన అమ్మమ్మ గారిని దేవుడు ముట్టి స్వస్థపరిచి ఆ యొక్క కిడ్నీలకు మంచి ఆరోగ్యం దేవుడు అనుగ్రహించినట్లుగా, ఆపరేషన్లో దేవుడు తోడుగా ఉన్నట్లుగా, దేవుడు స్వస్థపరిచినట్లుగా, బాగు చేయనట్లుగా, ఇంకెవరెవరు బలహీనంగా ఉన్నారో వారందరూ కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచినట్లుగా మనందరం దేవుని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనేకులకు రక్షణ కలుగునట్లుగా, అనేకులకు రక్షణ మారు మనసు బాప్తిసము కలుగునట్లుగా, అనేకులకు ఆశీర్వాదము కలుగునట్లుగా. ఎంతోమంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అప్పుల సమస్యను దేవుడు దూరపరిచి మంచి కృప సమృద్ధి కలుగునట్లుగా మనందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిచినట్లుగా, పరిచర్య దేవుడు స్థిరపరిచి ఆశీర్వదించినట్లుగా, నూతన కుటుంబాల ఆత్మను దేవుడు నడిపించినట్లుగా, ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడినట్లుగా మనందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సన్నిధి, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదము తన కృప కాపుదల అనుగ్రహించి తన రాజ్యము కొరకు నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. రేపు ఉదయం 10:30 గంటలకు ప్రార్థన కూడిక ఉంటుంది. అదేవిధంగా రేపు సాయంత్రం కూడా 7:30 గంటలకు ప్రార్థన ఉంటుంది. సిద్ధపడి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. హల్లెలూయా. నడుస్తున్నాను. Praise the Lord. Hallelujah.